పాళిస పార్వతీశ్వరా ఉమా పాలి పాళిసయ పార్వతీశ్వరా పాయ్యా పార్వతీశ్వరా నీల కందరా కాల కాల సుశీల నరహరి बाल बाला, बाला त्राहि शंभो पाली सिय पार्वती श्वरा। उमा महेश्वरा पाली सिय पार्वती ईश्वर गजा वनरी दु चर्ममند धरिसी अजनेनीसी त्रिजगदलिनी धर्म भजक जन निजोरी रजत गिरी सतत ने सुजन रक्षक कुजन शिक्षक निज गुणनिर्भय पाल सै पार्वतीश्वर उमा महेश्वरा పాళిస పార్వతిశ్వరా దేవదేవా వెంకటేశ్వరా నేత్రాతి నేత్ర భావజారి మానరిదే మాయ ధరిసి జీవనాదే జీవరకాయే ಆವ ಪರಿಯಲಿ ಬಣ್ಣಿಸಿದರು ನಿನ್ನಯ ಪಾದಗಾಣೆನು ಪಾಲಿಸೈಯ ಪಾರ್ವತೀಶ್ವರ ಉಮಾ ಮಹೇಶ್ವರ ಪಾಲಿಸೈಯ ಪಾರ್ವತೀಶ್ವರ ದೇವದೇವಾ ವೆಂಕಟೇಶ್ವರ ನೇತ್ರಾತ್ರಿ ನೇತ್ರಾ ಭಾವ ಜಾರಿಕಾ ಕಾರುಣೀಕರ ಮಾವನಿದೇ ಮಾಯ ಧರಿಸಿ ಜೀವನಾ ದೇ ಜೀವರ ಕಾಯ್ದೆ ಆವ ಪರಿಯಲಿ ಬಣ್ಣಿಸಿ నిన్న పాదకాణి నో పాస పార్వతీశ్వరా ఉమా మహేశ్వరా పాలిసై పార్వతీశ్వరా ప్రేమ పూర్ణని సోమశేఖరే ఆ అసరనాభీమ విక్రమ ప్రాణ సాగా సోమన్వైరీ పితని నా రామ కృష్ణ సు ప్రేమ సోహం స్వామి ఆత్మా రామ అనుదినా పాయ పార్వతీశ్వరా ఉమాహేశ్వరా పాయ్య పార్వతీశ్వరా పాయ్యా పార్వతీశ్వరా నీల కందరా కాల సుశీల నరహరి బాల బాళ త్రాహి శంభో પાલિસૈયા પાર્વતીશ્વરા ઉમાહેશ્વરા પાલિસૈયા પાર્વતીશ્વરા